అముడి పోమా పోమా అచట పో అత్తట పోనదా నాక అంగ డాటా వీటు పోం అంగ పరి అంగ పరి పోమా నాక అత్త వీటు పోరు అండి జాలियाై పోయటంగ జాలिया అత్తట పోట కొడి త్రు అండి జాలिया జాలिया ఊరు పోరు అత్తట పోట బసల కొంచెం ముత్త మట గుడిటి పోరు పో సజిటి గుడి గుడి పోరు సజిటి సజిటివా సజిటి జో మనాలం బావా అంట అంట కొడియా వాతన్న ఏట అది యాణం లేద పోను ఆమె

போட்டு போட்டு உள்ள போங்க போட்டு